Hi girls, welcome to YouTube channel. This is Murali. మేము ఈరోజు వేయి స్తంభాలు టెంపుల్కి మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఫస్ట్ ఏమిటంటే మనకి పెద్ద ఒక తలాబ్లాగా ఉంటుంది, చెరువులాగా. అందులో మొత్తం తాబేళ్ళే ఉంటాయండి. ఆ కాలంలో అది ఫస్ట్ అక్కడ స్నానం చేయడానికి రాజులు కట్టించారట. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళాము వెళ్ళాము. నెక్స్ట్ ఫస్ట్ ఎంట్రన్స్ శివాలయము, పెద్ద శివలింగం కూడా ఉంటుందండి. ఆ ముందు పెద్ద నంది విగ్రహం కూడా ఉంటుంది. ఇది మాత్రం ఈ గుడి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చును, చాలా పెద్ద నంది విగ్రహము. ఇక్కడ నుంచి లోపలికి వె వెళితే ఇది శివాలయము. నెక్స్ట్ ఆయనకి ఆపోజిట్లోటే వెయ్యి స్తంభాల గుడి ఉంటుంది. మొత్తం ఈ స్తంభాలు అంటే మొత్తం ఫోర్ సైడ్ మొత్తం కూడా స్తంభాలే ఉంటాయి. ఇది కూడా అండి, నాలుగు సైడ్లు అంటే టెంపుల్ చుట్టూ కూడా మనం తిరగవచ్చు. మొత్తం స్తంభాలతో నిర్మించి ఉంటుంది. నెక్స్ట్ లోపల కూడా మొత్తం స్తంభాలే ఉంటాయి. ఇవన్నీ మొత్తం వెయ్యి స్తంభాల గుడి అని అంటారు. ఇది Warangal లో ఉన్నది. ఇది చాలా ప్రసిద్ధి. ఇక్కడ టూరిస్ట్ కూడా చాలా ఉన్నారు చూడడానికి. వీలైతే మీరు కూడా వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ప్రతి దగ్గర ఎట్లాగా వీళ్ళు చేశారంటే ఒకదానిపైన ఒకటి చూడండి, చాలా అందంగా ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. నెక్స్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇది కూడా అండి, ఇది మేము వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. శివలింగం అయితే చాలా పెద్దగా ఉంటుందని నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. ఈ స్తంభాలు కానీ, లేకపోతే వాళ్ళు దాని మీద రాసిన శిల్పులు శిల్పు కానీ, నెక్స్ట్ ఒక స్తంభంకి కింద నుంచి పై వరకు మొత్తం కూడాను చిన్న చిన్న బొమ్మలు చెక్కి ఉన్నాయి. మేమైతే విజయవాడ నుంచి Warangal రావడం జరిగింది duty purpose మీద. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి మేము వచ్చాము. ప్రతి స్కూల్స్లో నెక్స్ట్ ఫ్లడ్ వచ్చేటప్పుడు ఎట్లా మనం ఉండాలి ఏమిటనేది అన్నిటి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేము వచ్చాము. జస్ట్ ఇందులో ఈ ప్రోగ్రాంలో వచ్చి ఇక్కడ మేము మా మధ్య వెళ్తున్న మధ్యలోట ఇవి టెంపుల్ కనిపించింది. ఇక్కడ మేము దర్శనం చేసుకుని వచ్చాము. చాలా బాగున్నది. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. చూడండి, బయట నుంచి ఎట్లా ఉంటుంది ఒక ఒకదాని తర్వాత అంటే వెళ్ళ వెళ్ళాకరం అంటే ఒక step by step step by step అలాగా మొత్తం స్తంభాలు ఏంటంటే ఒక దాని తర్వాత ఒకటి అట్లాగా వీళ్ళు అమర్చి ఉన్నారు. ఇదైతే చాలా బాగున్నది. ఇక్కడ చూడండి, కింద నుంచి పై వరకు మొత్తం కూడా చెక్కి ఉన్నారు. దీనికి ఆపోజిట్ ఏనండి మన శివాలయం ఉంటుంది. అక్కడ పెద్ద లింగం కూడా ఉంటుంది లోపలికి.
ఇది కూడా అండి, ఇక్కడ మొత్తం ఫోర్ సైడ్ అండి. అంటే మనం ఈ టెంపుల్ నాలుగు సైడ్లు కూడా మనం తిరగవచ్చు. ప్లేస్ ఉంటుంది. నాలుగు సైడ్లు కూడా స్తంభాలు ఉంటాయి. స్తంభాలు ఉండి అంటే కింద రాయితోటి కింద నుంచి రాయి కూడా ఉంటుంది, పై కూడా మళ్ళీ రాయితోటి కట్టారు. ఇక్కడ ఎక్కడ స్టోన్స్ ఏమి ఉండవు, మొత్తం రాయితోటి బాగా చాలా బాగా చూడండి ఎట్లాగా పిల్లర్స్ కానీ ఇవి అట్లాగే. ఇది కూడా అండి, ఇది శివాలయం అనమాట. దానికి ఆపోజిట్లో మనకు ఉంటుంది. అప్పుడు స్థాపించారు అది అన్న అంటుండ్రు. అంటే చాలా నీట్గా ఉంది. ఎవరైనా మీకు ట్రై చేయాలంటే వెళ్ళి ట్రై చేయొచ్చును. ఇదంతా ఫ్రీయేనండి, ఇక్కడ టికెట్ ఏమో లేదు. మనం ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చును. ఫ్రీగా మనము టెంపుల్ లోపలికి వెళ్ళి మొత్తం అన్నీ దర్శనం చేసుకుని రావచ్చును. ఇందులో మనకి టికెట్ కానీ అట్లాంటివి ఏమీ లేవు. చూడండి, ఇది shivalayam temple. చూడండి ఎంత నీట్గా చెక్కి ఉన్నారు. ఇది ఇది కూడా అంతేనండి, నాలుగు సైడ్లు కూడా మనము తిరగవచ్చు పైనుంచి. ఇది కూడా అండి, ఇది కూడా స్తంభాల లెక్కనంటే ఆపోజిట్ ఏంటంటే స్తంభాలు మనకు కనిపిస్తాయి. ఇవేంటే అటా అటాచ్ పెట్టి ఉన్నారు ఈ స్తంభాలన్నీ. ఇది ఒకటి స్తంభాలు అంటే అటాచ్గా ఉన్నాయి ఇవన్నీ. అవి వేయి స్తంభాలు ఏంటంటే విడివిడిగా ఉంటాయి స్తంభాలు అన్నీ, బయట నుంచి మనకు కనిపిస్తాయి. ఇది శివాలయం ఉన్న టెంపుల్ మాత్రము గుడికి ఏంటంటే అమర్చబడి ఉంటుంది. ఇవైతే మాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాం. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాం. నాకైతే మన దేశంలో ఇది బెస్ట్ టెంపుల్ అనిపిస్తుందండి. ఇక్కడ ఏంటంటే అప్పుడు రాజులు మొత్తం కొల్లగొట్టేశారు. లేకపోతే.